మరి ఇప్పుడు ఈ కర్మని దగ్ధం చేసుకోవాలంటే ఎలాగా? కర్మ వచ్చి పడింది మన మీద, ప్రారబ్ధ కర్మ తెచ్చుకున్నాం. మరి కర్మ టు నో కర్మ ఎలాగ మన ట్రావెల్ చేయాలి, అది కూడా తెలుసుకుందాం. సో కర్మ టు నో కర్మకి మూడు మేజర్ స్టెప్స్ ఉన్నాయండి. మూడు మేజర్ స్టెప్స్ లో మళ్ళీ దానిలో సబ్ స్టెప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే పరిశీలన. సెకండ్ స్టెప్ ఏంటంటే ప్రక్షాళన. మూడవ స్టెప్ ఏంటంటే పరివర్తన. పరిశీలన, ప్రక్షాళన, పరివర్తన, ఈ మూడు కూడా చేయాలి. సో పరిశీలనలో ఏం చేయాలంటే అండి, సహనంగా ఉండాలి. ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అత్తగారు ఏమన్నా అన్నారా, భర్త ఏమన్నా అన్నారా, బాస్ ఏమన్నా అన్నాడా, లేకుంటే అవమానం జరుగుతుందా, ఏదన్నా కష్టం వచ్చిందా, లోపల శరీరంలో నొప్పి పుడుతుందా, బీ పేషెంట్, సహనంగా ఉండాలి. పరిశీలనలో సహనంగా ఉండి గమనించడం నేర్చుకోవాలి. ఓకే. తర్వాత గమనించాలి. ఓకే, వాళ్ళు తిడుతున్నప్పుడు ఎందుకని తిడుతున్నారు? ఓకే, హస్బెండ్ ఉన్నాడు, ఆ పిల్లలతో బానే ఉంటున్నాడు, అత్తగారు మామలతో బానే ఉంటున్నాడు, మా పేరెంట్స్తో బానే ఉంటున్నాడు, నన్ను మాత్రమే తిడుతున్నాడు ఏంటి అంటే నాకే ఏదో ఉందా, నేనే తెలుసుకోవాల్సింది ఏదే ఉందా అంటే ఇప్పుడు ఈ కష్టం వచ్చింది, బిజినెస్ చేస్తున్నాను, ఈ బిజినెస్ లో ఎవరికీ రాని నష్టం నాకు ఎందుకు వచ్చింది అంటే ఏం పరిశీలన చేయాలి, ఎటువంటి సూక్ష్మాలు మనం పరిశీలించుకోవాలి. ఫస్ట్ సహనంగా ఉండాలి, అలాగే సూక్ష్మంగా పరిశీలన చేయాలి. పరిశీలన చేస్తే మనకి ఎన్నో కొత్త కొత్త విషయాలు మనకి కనిపిస్తాయి ఈ వర్తమాన క్షణంలో మన జీవితంలో జరుగుతున్న వాటిలో. ఓకే, నాకు ఈ ఇబ్బంది ఉంది అంటే, నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉందంటే దీనికి సంబంధించి నేను ఏం నమ్మకాలు పెట్టుకున్నాను, నేను ఎలాంటి ఎనర్జీ హోల్డ్ చేస్తున్నాను, లేకుంటే నేను వచ్చే వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాను, డబ్బులు తీసుకుంటున్నప్పుడు నా ఫీలింగ్స్ ఏంటి, ఖర్చు పెడుతున్నప్పుడు నా ఫీలింగ్స్ ఏంటి, పరిశీలన, గాఢంగా పరిశీలించాలి, గమనించాలి. తర్వాత అర్థం చేసుకోవాలి. ఓకే, నా లైఫ్లో ఈ ఈ సమస్యలు ఉన్నాయి, నాకు ఇప్పుడు ఇంత కోపం ఉంది, వీళ్ళ మీద ద్వేషం ఉంది, వీళ్ళ మీద ఇది ఉంది, అది ఉంది, ఏమున్నాయి మనం లిస్ట్ చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అలాగే ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయాలి. ఓకే, పెయిన్ఫుల్ రిలేషన్షిప్ ఉందా? Okay, I have a painful relationship, I have this health problem, I have this financial problem, accept. Why నాకెందుకు ఇది ఉంది, నాకే ఎందుకు ఇలాంటి వాళ్ళు వచ్చారు, నాకే ఎందుకు ఇలాంటి జబ్బు రావాలి, లేకుంటే నాకే ఎందుకు ఇది జరగాలి. సో ఈ ఫైట్ లేదనమాట. Accept, okay, there is a reason, accept. So ఇదంతా పరిశీలనలో భాగమే. సో యాక్సెప్ట్ చేయాలి, పేషెంట్గా ఉండాలి, గమనించాలి, అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి.